మీరే సార్ సార్ మీరు చాలా బిజీగా ఉన్నారు సార్ మీ సినిమా కూడా మీరు ప్రమోషన్ రాలి కానీ బ్రహ్మానందం గారు సినిమా అనేసి చెప్పండి సార్ సార్ చెప్పండి సార్ అదే ప్రమోషన్స్కి ఈ మధ్య మీరు ఎప్పుడు కూడా రాలేదు మీ సినిమాలు కూడా మీరు రాలేదు బిజీగా ఉండి అంటే ప్రమోషన్స్ అంటే ఈవెంట్స్కి రాలేదు ఇంటర్వ్యూస్ అన్నింటికి యూజువల్గా ఎవ్రీ ఇంటర్వ్యూ ప్రతి సినిమాకి ఇచ్చాను ఈ సినిమా కూడా రాహుల్ గారు చాలా బాగా ప్లాన్ చేశారు అంటే యాక్చువల్ లిటరల్గా ఇప్పుడు ఈరోజు నాకు అన్ని నైట్ షూట్స్ ఉన్నాయని చెప్పి డేలో ప్రాపర్గా ప్లాన్ చేసి ఒక టూ వీక్స్ ముందే అన్ని చెప్పి ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి చెప్పారండి సో దాని ప్రకారంగా వి హ్యావ్ టు మేక్ ఇట్ అంటే ఈ మధ్య దానిపైన మీ అంటే మీ ప్రమోషన్స్ కొద్ది దూరంగా ఉన్నారనేసి వినిపించింది అందుకు దూరం అంటే దూరంగా సార్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్టేజ్ మీద మాట్లాడటం అంటే నాకు కొద్దిగా ఇంట్రోబర్ట్ని స్టేజ్ ఫియర్ ఇప్పుడు మాట్లాడిన తర్వాత ఇంత చల్లో కూడా చవకలు పెట్టిపోయింది యా సో ఇంటర్వ్యూస్ అనుకోండి సార్ అంటే మనం ఐ కెన్ గివ్ అంటీన్ టీన్ ఇంటర్వ్యూస్ బట్ స్టేజ్ ఫీర్ కొంచెం ఉంది అంతే చెప్పండి సార్ ఒకటి రెడ్డి గారు ఏంటంటే స్టేజ్ మీద మన గురించి ఎవరైనా పూర్త మాట్లాడారనుకోండి మనం ఏ ఎక్స్ప్రెషన్ వాళ్ళు తెలియదు మీ అసలు కామెడీ లెజెండ్ అంటున్నారు అనుకో ఎస్ అనాలా లేకపోతే వినయంగా ఇలా అనాలా ఏం చేయాలో తెలియదు అటువంటి కొంచెం ఎస్కేప్ అవ్వాలంటే కొన్నిటి కొంచెం దూరంగా ఉంటాం బెటర్ ఏమో దొరికిపోతూ ఉంటాం చూడండి మనకి అది గౌతమ్ గారు ఇద్దరు లెజెండరీ కామెడియన్స్ మీ నాన్నగారు ఇటు కిషోర్ గారు వాళ్ళతో చెయ్యి సరే అంటే నీ కామెడీ టైమింగ్ వల్ల పెద్ద పెద్ద హీరోలందరినీ ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉంటాయి పాపం వాళ్ళ సింగిల్ టేక్ ఆర్టిస్టులు అయినా కూడా సరే బికాస్ ఆఫ్ యువర్ కామెడీ టైమింగ్ దే హ్ టేకెన్ సో మెనీ టేక్స్ అలాంటిది అంత అంతకన్నా పెద్ద బ్రహ్మానందం గారి కామెడీ డ్రైవింగ్తో ఈ సినిమాలో ఎన్నిసార్లు ఇబ్బంది పడాల్సి వచ్చింది అంటే సార్తో డిజువల్గా పెద్ద ఎఫర్ట్ ఉండదండి సార్కి ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టడానికి సార్ ఒక చిన్న పాజ్ సరిపోద్ది ఇప్పుడు నేను కష్టపడి ఒక రెండు పేజీలు డైలాగ్ కొట్టాను కొట్టిన తర్వాత మెల్లి చూస్తారు ఇటు అందులో ఓహో నువ్వు ఎలాగ చెప్తున్నావు ఏంట్రా అని రావచ్చు ఆ రియల్గా స్కాటర్ సంబంధించి రావచ్చు మనం అక్కడ బ్లాస్ట్ అయిపోతామండి అండి ఇంకా పాజ్ ఒకటి ఇంకోటి చిన్న సౌండ్ అంటారు అంతే అది అవి రెండు చాలు మాకు మొత్తం బ్లాస్ట్ అవ్వడానికి సో చాలా కష్టం ఉండేది జన్యున్గా బట్ వి ట్రైడ్ అవర్ బెస్ట్ అండ్ లక్కీలీ ఏంటంటే మా ఆయనని ఇబ్బంది పెట్టలేదు అది అది ఆ విషయంలో మాత్రం నేను గౌతమ్ గారు చాలా జాగ్రత్త పడ్డాం బికాజ్ ఆయన ఒక మంచి డైలాగ్ చెప్పిన తర్వాత కూడా ఎంత నవ్వు వచ్చినా సరే వి మేడ్ షూర్ దట్ మా వల్ల టేక్ బ్యాడ్ అవద్దు అనేది ట్రై చేసాం ట్రై సక్సీడ్ అయ్యింది కదా సార్ ఆ విషయంలో సార్ అంటే మా బ్రహ్మానందం గారు నవ్విస్తారనేది ప్రొడిక్టబుల్ సార్ రంగమార్తాండ తర్వాత అన్ప్రడెక్టబుల్ అయ్యారు మీరు సో ఈ బ్రహ్మానందంలో అలాంటి షేడ్స్ ఏమైనా ఉంటాయా త్రూ అవుట్ ఎంటర్టైన్మెంట్ రెండు ఉన్నాయి సార్ ఇందులో చిన్న ఎమోషనల్ ఉంది యాజ్ వెల్ యాజ్ కామెడీ కూడా ఉంది అది ఎలా ఉంటుందని మళ్ళీ వెంటనే నువ్వు క్వశ్చన్ వేసావు అనుకో ఏం లేదు పెద్ద భయం భయమేం లేదు ఇందాకొచ్చాడు దయాకరణి క్యాష్ ఇయ్యరు పాప క్యాష్ ఇస్తాడు కానీ వాళ్ళు అసలు నవ్వు పాప వాళ్ళకి భగవంతుడు ఇందాక మీరు అన్నారు చూడండి ఎవరు మన వాళ్ళు క్వశ్చన్ చేశారే నవ్వు అనేది ఎట్లా వస్తుందండి అస్సలు నువ్వు లక్ష చెప్పి నవ్వితేల్లి నేను తీసుకుని డబ్బులు అడుతాడు మన భయం ఓకే నాన్న రాహుల్ గారు